అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. చూస్తున్నారా నేను పెట్టినవన్నీ చూసి చేసుకోండి. ఉన్న కొలది ఉన్న కొలది ఊరికి ఊరినే చిన్న చిన్న పిల్లలకే పండిపోతున్నాయి కదా. ఇప్పుడు నలభై ముప్పై సంవత్సరాలు కూడా ఇంకా మీకు రాకపోయినా కానీ చెప్పి చేసుకొని పెట్టుకోండి. నూనె అయితే మాత్రం నూనె తయారు చేసుకుంటే తల ఎంట్రుకలు తెల్లగా లేకపోతే నల్లగానే ఉంటే నలభై ఏళ్ళలో పెట్టుకో అవసరం లేదు. లేదనుకున్న వాళ్ళు, ఓ తెలుపు వస్తుంది అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినవన్నీ చెయ్యండి, ఓకేనా? తల నల్ల తెల్లగా ఉన్నదనుకో తల చేకులాగా, వాళ్ళైనా కానీ అక్కడక్కడ వచ్చిన వాళ్ళైనా కానీ కొత్తగా వస్తున్న వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడు నేను చెప్పింది చేసి చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేసి మంచిగా నేను చేసినవి మీరు రాసుకోండి. అది నేను చెప్తున్నా. ఇదిగోండి అమ్మా, ఇప్పుడు దీంతో మీకు నూనె తయారు చేస్తున్నాను. ఇవేంటి చెప్పండి ఒకరాబా. ఎవరైనా కానీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకుండా ఏముండదని నేనైతే అనుకుంటున్నాను. లేదు పెద్దమ్మ మాకు తెలీదు, తెలిసిలాగుంటే మేము మాత్రం చేసుకోమా అని అనుకుంటే నేను చెప్తా వీటి గురించి. చాలా చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్ కాదు. మన ఇంట్లో వస్తువు, మన తాలింపులు వస్తువు చాలా బాగుంటుంది. ఇది చేసిన తర్వాత నా రెండు చేతులు కూడా సూతురు కానీ మరీ మరీ ఎటు కళ్ళు పెట్టొద్దని కోరుకుంటున్నాను మిమ్మల్ని. రోజు రాసుకుంటే మీరు చక్కగా నల్లగా తల తయారయ్యిద్ది. అందుకని చెప్పి ఇది ఏం చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తా. తెల్ల ఆవాలు, తెల్ల ఆవాలు ఒకసారి మీరు గుర్తుంచుకోండి. నేను చెప్పినవి కా గుర్తు లేకపోతే రాసుకోండి. తెల్ల ఆవాలు ఆయుర్వేదం షాపుల్లో కూడా దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయమ్మా. కానీ కాకపోతే సూపర్ మార్కెట్లో మనం అన్నీ ఎత్తుక్కోవాలా. ఇదిగోండి అమ్మ, ఇది కరివేపాకు ఒకసారి చూడండి. ఇలా లేతాకు ఫస్ట్ చివరి ఉంటుంది, అది తెచ్చుకోండి. అది తెచ్చుకొని ఆ కరివేపాకు ఆకులు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక్కొక్క రెమ్మ వేసేసేయండి. అమ్మా స్టవ్ వెలిగించుకోండి. నేను వెలిగించాను. వెలిగించి ఇగో ఇలాంటి పాత్ర ఒకటి ఉంటుంది. ఆ పాత్ర ఇది ఇనపది అనమాట. ఆ పాత్ర మీద మనం పెట్టుకోవడం. అన్ని ఎన్ని ఉన్నాయో ఇవి అన్నిటిలోనూ వేసుకొని ఇందులో పెట్టుకుంటే మన ఏం జరిగిద్దో ఇలా మీరు చూడండి. నేనేం చేస్తానో మీకు తెలుసుకోవాలి కదా. అది ఇప్పుడు ఫస్ట్ ఇది ఏడెక్కిన దాకా మంట మాత్రం పెద్దదే పెట్టేసుకోండి, చిన్న మంట అవసరం లేదు. ఈ ఏడెక్కిన తర్వాత అప్పుడు చూడొచ్చు, నేను చెప్తా ఉంటా.
ఇదిగోండమ్మా చూడండి ఎలా చిట్టపట్ట చిట్టపట్టలు ఆడుతున్నాయి. మీరు బయట తీసుకొచ్చి అవన్నీ పిల్లలకు కానీ మీరు కానీ చాలా ఇబ్బంది పడి తలకలు పెట్టుకుంటున్నారు. ఇలా తయారు చేసుకుంటే మనకు సూపర్గా ఉంటుంది అనమాట. తల చాలా చాలా బాగుంటుంది. మీరు చూపిస్తారని కదా, నేను చూపించినవన్నీ మీరు చెయ్యండి ఇక నుంచి అయినా కానీ. ఇప్పుడు చూడండి, మంట పెద్దది పెట్టాను, పైన మూత పెట్టాను, మంట పెద్దది పెట్టాను చూసారా. పొద్దుగు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటున్నామమ్మా, కరివేపాకు వేగాలి కదా అందుకని. ఇదిగోండమ్మా, నల్లగా ఒక నల్లగా మాడిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని చల్లారి పెట్టుకోవాలి మనం. చూడండమ్మా, నా చేతిలో వేసి ఊరికినే రెండు గింజలు నలిపితే చెయ్యి అంత ఎంత నల్లగా ఉందో చూసారా, చాలా బాగుంది. చూడండమ్మా, ఇప్పుడు మనము చల్లారినాయి కాబట్టి ఏం చేయాలంటే మిర్చీలు వేసుకోవాలి. మిర్చీలు వేసుకుని మెత్తగా పొడిగొట్టాలి, కింద పడిపోతున్నాయి అవి. ఇప్పుడు ఆడించుకొని తెచ్చా కదా, చూడండి ఒకసారి ఎలాగా ఎలా అంటు ఆ దీనికే మిర్చికే అంటేసింది అనమాట. చూడండి ఒకసారి, అడు పక్కలంటే కానీ ఎక్కడ లేదు, ముద్ద ముద్దలాగా అయిపోద్ది అనమాట. ఇది చూడండి ఎంత బాగుంటుందో అసలు, సూపర్ ఉంటుంది. ఇంకా చాలా ఉంది ఇందులో అమ్మ. ఇప్పుడు ఆవు నూనె వేసుకుందాము, కలిపినాక మళ్ళీ వేస్తా. ఇదిగోండమ్మా, చాలదు అందుకని మరి కొద్దిగా వేస్తున్నా. గ్రా యాభై గ్రాములు పట్టిద్దమ్మా. చూడండి అమ్మా ఎలా కలిపాను. ఇదిగోమ్మా, ఇలా వేడి నీళ్ళు మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఇది పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి మరగబెట్టకూడదు. వేడి ఒక గిన్నెలో వేడి నీళ్ళు చల్ల నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కెరిలిన దాకా ఉంచుకొని అప్పుడు మనం చేసుకున్న నూనె ఒక గిన్నెలో వేసి ఇలా బాయిల్ చేయాలి. అర్థమైందా మీరు? ఇలా నేను అందుకని మీరు ఇటే చూడమంట, అటు చూడమాకండి అమ్మా, ఇటు చూడండి. బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన నూనె ఎలా ఉంది, అందులో కెరులుతుందా లేదా, కెరు దగ్గరకు వచ్చి చూసారా, ఆ ఏ రకంగా అయితే దగ్గరికి వచ్చి తప్ప లోపల నీళ్ళల్లో పెట్టిన గిన్నె ఇందులో ఉన్న మెత్తటి గుజ్జుని అంటుకుంది చూసారా. అలా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి, తీసి వడపోసుకోవాలమ్మా.
ఇది ఒక్కసారి చూడండి ఎలా ఉందో మీరు. ఇది సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఇది తెల్ల ఆవాలతోని నూనె రాసుకుంటే జుట్టు ఎంత బాగుంటుందో నేనైతే చెప్పలేను, చాలా బాగుంటుంది. నలుపు వస్తుంది, మెయిన్ నలుపు వచ్చుద్ది ఇలా చేసుకుంటా ఉంటుంటే. చూడండి అమ్మా, నేనే రాసుకుంటున్నాను, నేను రాసుకొని మీకు పెడుతున్నాను చూడండి. కంపల్సరీ మీరు అందరూ ట్రై చేయాలి, ఇది చాలా మంచిది. నేను మొన్న చెప్పాను కదా, వెళ్ళాను అవన్నీ చేసుకుని వచ్చానని, ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకున్నాను అనమాట. చూడండి ఎలా అంటుతుందో, నూనె నూనె అంటుకున్నట్టే అంటుకుంటుంది. ఇదేమి చేతులకి చీరలకి బట్టలకి అంటదు. ఇలా రాసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు తలకు తానం చేసుకోవాలనుకుంటే పొద్దున్న పట్టు పెట్టుకోండి చక్కగా, లేకపోతే రాత్రి సాయంత్రం పూటలు పెట్టుకోండి, రేపు పొద్దున్న తానం చేసుకోండి. ఇది బాగుంటుందని నేను మరీ మరీ మీకు చెప్పవలసిన కారణం అది. బయట వస్తువులు వాడారనుకో పడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, బయట వస్తువులు వాడకూడదు. నేను ఇందులోని ఏ కెమికల్ వేయకోకుండా చేస్తుంది వేరు, బయట పెట్టి దాంట్లో కల్తీ ఉంటుంది, అది పడుతుంది పడదు. పడుతుందని ఏంటి గ్యారంటీ చెప్పండి, మీరు ఇవ్వండి గ్యారంటీ. ఇలా అన్నారని నేను ఒక్కరు ఉన్న ఒకరు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, ఫోన్ చేసి మిస్ అదే మెసేజ్ పెట్టి చెప్పారు. అది కావాలంటే నేను చెప్తా, అది కావాలంటే మీకు. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఇబ్బంది ఏమో అని నేను చెప్పట్లేదనమాట.